GWTCS తెలుగు సంప్రదాయానికి పట్టం కడుతూ దివాళీ వేడుకను ఘనంగా జరిపారు. అధ్యక్షుడు రవి అడుసుమిల్లి అధ్యక్షతన సుమారు 1500 మంది ప్రవాస భారతీయుల నడుమ ఈ వేడుక జరిగింది. ప్రముఖ గాయని సునీతతో వర్ణం బ్యాండ్ అందించిన గాన విభావరి యువతను, చిన్నారుల్ని ఉర్రూతలూగించింది.
ఈరోజు అమెరికా రాజధాని ప్రాంతంలో స్వర్ణోత్సవాలు పోయిన సంవత్సరం జరుపుకున్నాం. బృహత్తర Washington తెలుగు సాంస్కృతిక సంఘం తెలుగు వారందరికీ అమెరికా వ్యాప్తంగా ఉన్నటువంటి అతి ప్రాచీన పెద్దదైన సంస్థ. అలాగే ఈ సంవత్సరం దీపావళి వేడుకలను ప్రముఖ సింగర్ గాయని సునీత గారు సమక్షంలో అలాగే వర్ణం బ్యాండ్తో కలిపి సువర్ణభరితంగా ఈరోజు వేడుకలు చేసుకోవడం జరుగుతుంది. ఇప్పటికే 200 మంది కళాకారులతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఇక ముందు కూడా దేశానికి దూరంగా ఉన్న ఈనాటి చిన్నారులకు మన సంస్కృతి, సంప్రదాయం, పండగ, ఆచారం, వ్యవహారం దగ్గర చేసే క్రమాన్ని ఏ సందర్భాన్ని కూడా వదులుకోకుండా బృహత్తర Washington తెలుగు సాంస్కృతిక సంఘం ఇక ముందు కూడా ముందుకు తీసుకెళ్తుందని మరొకసారి సవినయంగా తెలియజేసుకుంటూ.
నమస్కారం అండి. ఈ సంవత్సరం కూడా దీపావళి సంబరాలు చాలా ఘనంగా జరుపుకున్నాము. రవి గారు అన్నట్టు more than 300 participants with more than 25 programs, చాలా వైవిధ్యమైన డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్తో వచ్చాము. డ్యాన్స్ డ్రామా కానీ, classical programs, Kuchipudi, fashion shows, Ramayana శబ్దం అని, ఇంకా దీపశోభ అని చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్తో వచ్చాము. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, ఆడవాళ్ళు కూడా చాలా బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గ్రేటర్ Washington తెలుగు సాంస్కృతిక సంఘం ఆధ్వర్యంలో దీపావళి సంబరాలు చాలా ఘనంగా జరిగాయి. 300+ పార్టిసిపెంట్స్తో కల్చరల్ ప్రోగ్రామ్స్ చేసాము. ఆ తర్వాత మ్యూజిక్ సెగ్మెంట్కి సింగర్ సునీత గారు హైదరాబాద్లో మోస్ట్ హ్యాపెనింగ్ బ్యాండ్ వర్ణంతో వచ్చి కాన్సర్ట్ చేస్తున్నారు. 1000+ మెంబర్స్ కాన్సర్ట్ అటెండ్ అవుతున్నారు. చాలా ఆనందంగా ఉంది ఇంతమంది ప్రేక్షకుల మధ్య ఇంత మంచి కాన్సర్ట్ అందరికీ అందజేస్తున్నందుకు. ఈ కాన్సర్ట్ మేము ఇలా చేయడానికి సహకరించిన మా దాతలకి, మా సభ్యులకి అందరికీ ధన్యవాదాలు. Thank you.